అలిపిరి జూ పార్క్ రోడ్లో చిరుతపులి ప్రత్యక్షమైంది. అరవింద ఐ ఆసుపత్రి సమీపంలో డివైడర్ పక్కన సేద తీరుతుంది. అటుగా వెళ్తున్న వాహనదారులు చిరుతపులి వీడియోను సెల్ ఫోన్లో రికార్డు చేశారు. అలిపిరి జూ పార్క్ రోడ్లో చిరుతపులి ప్రత్యక్షమైంది. అరవింద ఐ ఆసుపత్రి సమీపంలో డివైడర్ పక్కన సేద తీరుతుంది. అటుగా వెళ్తున్న వాహనదారులు చిరుతపులిని వీడియోను సెల్ ఫోన్లో రికార్డు చేశారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రమణ అందిస్తారు. రమణ, చెప్పండి, అలిపిరి వద్ద చిరుతపులి ప్రత్యక్షమైనట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. కొంతమంది అక్కడ వాహనదారులు కూడా దాన్ని వీడియోలో సెల్ ఫోన్లో బంధించినట్టు వార్తలు వస్తున్నాయి. తాజా అప్డేట్ ఏంటి?
రహీం, ఏదైతే అలిపిరి జూ పార్క్ రోడ్లో ఆ చిరుత పులి ప్రత్యక్షం అవడాన్ని ఆ ప్రాంతంలో ఆ వెళ్తున్న భక్తులు ఆ వీడియో సెల్ ఫోన్ లో చిత్రీకరించి ఆ వీడియో వైరల్ గా మారిన పరిస్థితి. ఏదైతే తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో కూడా ఈ ఆ జూ పార్క్ రోడ్డులో అరవింద ఆసుపత్రి సమీపంలో కూడా ఈ చిరుత పులి సేద తీరుతున్నట్లు విజువల్స్ కనబడుతున్న పరిస్థితి అయితే ఉంది. గత కొంతకాలంగా కూడా జూ పార్క్ రోడ్లో అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు చిరుత పులి రోడ్డు దాటుతున్న విషయ విజువల్స్ ను కూడా గతంలో కూడా మనం చూసిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఈ రోజు తెల్లవారుజామున ఏదైతే ఆ చిరుత పులి ఆ ప్రాంతంలో సేద తీరుతూ ఉన్న విజువల్స్ ను అటుగా వెళ్తున్న భక్తులు చిత్రీకరించారు. సాధారణంగా అలిపిరి ప్రాంతానికి రావాలంటే బెంగళూరు నుంచి ఆ జూ పార్క్ రోడ్డులోనే వీరంతా కూడా ఇటు ప్రయాణిస్తూ ఉంటారు. అలాగే చంద్రగిరికి వెళ్ళాలంటే కూడా షార్ట్ కట్ గా, అలాగే రద్దీ లేకుండా ఉంటుందని నేను కూడా జూ పార్క్ రోడ్డును ప్రజలంతా కూడా వినియోగిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో చిరుతపులి సంచరిస్తూ ఉండడాన్ని ఒకంత భయాంద భయానక పరిస్థితిగా కూడా భక్తులు కావచ్చు, అటు స్థానికులు కూడా భావిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే చిరుత ఏ ప్రా ఏ సమయంలో ఆ ప్రాంతంలో ఉంటుంది అనేది కూడా స్పష్టంగా తెలియని పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు మనం చూసే తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలోనే ఈ చిరుత ఆ ప్రాంతంలో సేద తీరుతున్న పరిస్థితి అయితే ఉంది. గతంలో కూడా ఆ రాత్రి సమయాలలో అంటే ఏడు ఎనిమిది గంటల ప్రాంతాల్లో కూడా రోడ్డుపై కూడా చిరుత సంచరిస్తూ ఉన్న ఆ విజువల్స్ గతంలో కూడా మనం చూసిన పరిస్థితి అయితే ఉంది. తాజాగా అయితే మాత్రం ఈ చిరుత అక్కడే రోడ్డు పక్కనే ఒక డివైడర్ పైన పడుకొని సేద తీరుతూ ఉన్న విజువల్స్ ను ఆ చిత్రీకరించారు. కాబట్టి ఆ ఫారెస్ట్ అధికారులు ఈ ప్రాంతంలో చిరుత పులులు సంచరిస్తున్నాయి కాబట్టి ప్రజలకు కానీ భక్తులకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ చూడాల్సిన పరిస్థితి ఫారెస్ట్ అధికారుల పైన ఉందని కూడా భక్తులు కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఫారెస్ట్ అధికారులు ఒకటే చెప్తున్నారు, ఏదైతే ఈ ప్రాంతంలో అటవీ ప్రాంతం కాబట్టి అటవీ ప్రాంతంలో రోడ్డు దాటుతూ ఉంటాయి కానీ ఆ భక్తులకు కానీ ప్రజలకు కానీ ఆ చిరుత పులులు ఎటువంటి హాని చేయవని కూడా వారు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కానీ ఆ చిరుత ఈ విధంగా కనబడటం పట్ల ప్రజలు కానీ భక్తులు కానీ ఒకంత భయాందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి.